Shri Guru Charitra Parayana నలభై నాలుగవ అధ్యాయం. జై గురుదేవదత్త, శ్రీ గురుదేవదత్త. మరి ఈ యొక్క నామధారకుడు నమస్కారం చేశాడు. నమస్కారం చేసి ఏమన్నాడు? స్వామి, శ్రీ మీ గురిని లీల ఇంకొకటి వివరించండి స్వామి అని చెప్పి అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పసాగాడు. శ్రీ గురుని సేవకుల్లో తంతుకుడు అనేటటువంటి సాలివాడు ఒకడు ఉండేవాడు. అతడు రోజు కూడా ఇంటి పనులు చూసుకొని మఠానికి వచ్చి ముంగిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు. అటు తర్వాత అతడు శ్రీగురునికి దూరం నుంచే సాష్టాంగ నమస్కారం చేసుకొని వెళ్తూ ఉండేవాడు. ఒక సంవత్సరం శివరాత్రికని అతని బంధువులందరూ కూడా శ్రీశైలం వెళుతూ అతన్ని కూడా రమ్మన్నారు. అతడు ఏమన్నాడు? వారి వెర్రివాళ్ళారా, శ్రీశైలం ఎక్కడో ఉన్నదనుకొని కాళ్ళీడ్చుకుంటూ అంత దూరం పోవడం ఎందుకు? శ్రీగురుని మఠానికి మించినటువంటి శ్రీశైలం వేరే ఎక్కడైనా ఉందా? శ్రీగురుడు కాకుండా వేరొక మల్లికార్జునుడు ఉన్నాడా ఏమి? నేను ఆయన్ని ఆయన మఠాన్ని విడిచి నేను ఎక్కడికి రాను అన్నాడు. అతనిని ఏమీ తెలియని మూర్ఖుడిగా పరిహసించి వాళ్ళందరూ యాత్రకు వెళ్ళిపోయారు. ఇదే జరుగుతోంది ఇప్పుడు గాణగాపురంలో. మీరంతా గాణగాపురానికి వస్తున్నారు. సాక్షాత్తు గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు నృసింహ సరస్వతి రెండవ దత్తాత్రేయుడు రెండవ అవతారంగా వెలిశారు. ఆయన నేను సజీవంగా ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉంటాను, ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలు నేను భిక్షకు వస్తాను, నేను ఊళ్ళోకి భిక్ష అడుగుతాను అన్నారు. ప్రతి వచ్చిన కనిపించిన అక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తుడికి నేను ఏదో ఒక రూపంలో నేను దర్శనమిస్తాను అని చెప్పినప్పుడు మనం నమ్మాలా, ఉండాలా? గురుచరిత్ర ఇవన్నీ సంఘటనలు ఇక్కడ జరిగినవన్నీ, పొలాలు అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి కదా. పది ఎకరాల పొలం రైతుని మంచిగా చేశారు. ఈ లీలలన్నీ కూడా అక్కడే జరిగినాయి. విశ్రాంతి కట్ట, తర్వాత కాశీ కుండి ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఇంకెందుకండి మీకు సందేహం? మనం ఏం చేస్తాం? అక్కడికి వచ్చి ఎక్కడికి వెళ్దామండి? కుమసీ వెళదాం, కొంతమంది ఉన్నారనమాట. లేకపోతే ఇంకొంతమంది అక్కలకోట వెళదాం, తుల్జాపూర్ వెళదాం. ఎందుకు మీరు తిరగడానికి వచ్చారా? భాగ్యవంతి దేవాలయం అక్కడ ఉంది, అక్కడికి వెళ్దాం. ఇదేమన్నా ఎక్స్కర్షనా? కాదు. మిగతా క్షేత్రాలు వెళ్ళినప్పుడు తిరిగితే తిరగండి. తిరుపతి వెళ్ళండి, చుట్టూ ఉన్నవి కాణిపాకం అవన్నీ తిరిగితే తిరగండి. కానీ గురుక్షేత్రమైనటువంటి షిరిడి వెళ్తున్నారు, వెళ్తే తిరగండి. శనిసింగనాపూర్ అవన్నీ కూడా తిరగచ్చు. గాణగాపురానికి మాత్రం ఒక నియమం ఉంది. అక్కడికి వచ్చిన వాడు కేవలము భీమా అమరజ నది సంగమం, తర్వాత మఠం, నిర్గుణ మఠం, కల్లేశ్వరం, ఈ మూడు తప్ప భక్తి స్థానం, కర్మస్థానం, తర్వాత ముక్తి స్థానం. ఈ మూడు స్థానాలు తప్ప వేరే చోటకు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. అక్కడే ఉండి మీరు చేయాల్సినది it is a university, అది ఒక విశ్వవిద్యాలయం. గురుదేవులైనటువంటి దత్తాత్రేయుడు అక్కడ బెత్తం పట్టుకొని కూర్చున్నాడు, కమండలం మాలను పట్టుకొని కూర్చున్నాడు ఒక ప్రొఫెసర్గా. మీకు ఎంత ధైర్యం ఉంటే మనందరం కూడా చుట్టుపక్కల విహారయాత్రలు చేద్దాం, తిరగడానికి ఇది ప్లేసు. యూనివర్సిటీలోకి వచ్చిన వాడు స్టూడెంటు ఎప్పుడు కూడా ఒక ప్రొఫెసర్ చెప్పింది వినాలి, లేకపోతే ఏం చేస్తాం మేము, మార్కులు తీసివేస్తాం. ఆ విధంగా మీకు పుణ్యం అనేటటువంటిది తీసిపడేస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా మీరు వెళ్ళాలనుకుంటే మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ ఇంకొకసారి యాత్ర అక్కలకోటకు వెళ్ళండి, అటు నుంచి మీ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి దర్శించుకోండి స్వామి సమర్థని. ఈయన అవతారమే నాలుగో అవతారం. అలాగే మీరు దా గాణగాపురానికి వచ్చినప్పుడు మాత్రం ఈ రూల్స్ మాత్రం పాటించాలి. ఎవరికి తెలియవు ఇవన్నీ కూడా. ఒక అధర్వణ వేద పండితుడిగా బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం పండితుల దగ్గర చదువుకున్నటువంటి వాడిని, గాణగాపురాన్ని కొన్ని వందల సార్లు వెళ్ళినటువంటి వాడిని, కొన్ని వేల మంది భక్తులతో, మరి ఆ స్వామి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షం నా పైన మా ఆ పడబట్టే నేను మీకు ఇదంతా కూడా చెప్తున్నాను. ఇదంతా కూడా పారాయణం నేను చదవమంటే చేయమంటే ఈ వీడియో వినండి అంటే మేము చదివేస్తామండి, మేము చదివేస్తామండి అంటారు. ఎవరు చదవలేరు, ఎందుకంటే మాకు ఎంత కష్టమైంది ఇది ఇంత ఇన్ని అధ్యాయాలు చెప్పడం. మీరు చదవలేరు. పీడిఎఫ్ రూపంలో మీకు దొరుకుతుంది, పుస్తకాల రూపంలో మీకు దొరుకుతుంది. మేము చదువుతాము అనేటటువంటి అహంకారాన్ని పక్కన పెట్టేసేయండి. చక్కగా ఈ వీడియో పెట్టుకోండి, మీ పనులు చేసుకుంటూ వినండి. పారవశ్యం రావాల. గురువు దత్త సాంప్రదాయానికి చెందినటువంటి గురుదేవులైనటువంటి దత్తాత్రేయుని యొక్క కృపా కటాక్షంతో ఆయన ఆజ్ఞ మేరకు నేను ఇది చెప్తున్నాను నిస్వార్థంగా. మరి మన భక్తి ఛానల్ వాళ్ళు ప్రసారం చేస్తున్నారు కాబట్టి దయచేసి మీ సకల కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఈ నియమాలను పాటిస్తూ ఈ వీడియో వింటే చాలు, మీకు బ్రహ్మాండంగా అన్నీ వచ్చేస్తాయి మీకు. ఇకపోతే ఆయన ఏం చెప్పాడు, ఇలా అనాలన్నమాట. ఇంకా మీకెందుకండి శ్రీశైలం, ఇంకెవరు ఈయన్ని మించినటువంటి మల్లికార్జునుడు ఎక్కడున్నాడు? దత్తాత్రేయుడి దగ్గరకు వస్తూ మీరు అక్కడికి వెళ్తాను, నేను తులజాపూర్ వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను అన అననే అనకూడదు. ఇదిగో ఈ అధ్యాయమే ప్రమాణం, ఇదే సాక్ష్యం మీకు అని చెప్పేసరికి అప్పుడు నేను ఆయన్ని ఆయన మఠాన్ని నేను విడిచి వెళ్ళను అని అంటే వీడు ఏమీ తెలియనటువంటి మూర్ఖుడు వీడు అని అనుకుని వాళ్ళంతా యాత్రకు వెళ్ళిపోయారు. అతడు వాళ్ళందరినీ కూడా సాగనంపేసి గురుసేవ చేయడానికి మఠానికి వచ్చాడు. మఠానికి చేరుకుంటే స్వామి అతన్ని పలకరించాడు. నాయనా, మీ వాళ్ళందరూ శ్రీశైల యాత్రకు పోతుంటే నువ్వు అక్కడవే వెళ్లకుండా ఉండిపోయావు ఎందుకు అని అడిగాడు. అప్పుడు తంతకుడు చేతులు కట్టుకొని, మహాత్మా, మా వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఈ క్షేత్రంలో ఉన్న ఒక రాయిని చూడ్డానికి వెళ్ళారు, కానీ మీ పాదాలలోని క్షేత్రం, మీ పాదాలలో లేనటువంటి క్షేత్రం ఎక్కడ ఉంది స్వామి అని చెప్పి నమస్కరించి తన నిత్య సేవకు ఉపక్రమించాడు. ఇదండి నిజమైనటువంటి జ్ఞానం అంటే. ఆ విగ్రహంలో చాలా పవర్ ఉంది, ఆ విగ్రహంలో చాలా పవర్ ఉందని చెప్తారు. అది రాళ్ళవి. అవి మనం భక్తితో మనము గురువు ప్రత్యక్షంగా ఉంటే ఆ రాయిలో కూడా చైతన్యమూర్తిని మీరు చూడగలగాలి. అంత శక్తి మీకుందా?
తిరుపతి వెళ్తాం, మనం విగ్రహాన్ని చూస్తాం, శ్రీశైలం వెళ్తాం, విగ్రహాన్ని చూస్తాం తప్ప స్వామివారు చైతన్య స్వరూపాన్ని, the divine కాన్షియస్నెస్ని, లివింగ్ కాన్షియస్నెస్ని మనం చూడలేము. ఇక్కడ లివింగ్ స్వామి అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు, నరసింహ సరస్వతి స్వాముల వారు నాలుగు వందల సంవత్సరాలైనా సరే ఇప్పుడు కూడా ఎప్పటికీ కలియుగాంతం వరకు కూడా అక్కడే ఉంటారు. మరి అక్కడ మీకు లివింగ్ పొజిషన్లో ఉంటే నువ్వు ఇది వదిలేసి అక్కడ ఇక్కడ తిరుగుతా, నేను మళ్ళీ మంత్రాలయం వెళ్తా, లేకపోతే నేను శ్రీశైలం వెళ్తా, కాళహస్తి వెళ్తా, తిరుపతి వెళ్తా, what is all this? కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి. జాగ్రత్తగా మన స్వామివారు మా పాదాల మీద నిశ్చలమైన భక్తితో చేసుకుంటే చాలు. అదే ఈ అధ్యాయంలో ఆ తంతుకుడనే అతను చెప్పినటువంటిది. తర్వాత శివరాత్రి వచ్చింది. తంతుకుడు ఆనాడు ఉపవాసం ఉండదలిచి మధ్యాహ్నం సంగమానికి వెళ్ళి స్నానం చేశాడు. తర్వాత అక్కడ అనుష్ఠానానికి వచ్చి ఉన్నటువంటి శ్రీగురునికి నమస్కారం చేసి ఒక పక్కగా ఆయన వద్ద కూర్చున్నాడు. కొద్దిసేపటి స్వామి ఆయనపై స్వామికి ఆయన మీద దయ కలిగింది. ఏమిరా, మీ ఇంట్లో అందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళడం వలన ఇంట్లో పాపం నువ్వు ఒక్కడవే ఉన్నావు కాబోలు, నీ విధి వరకు ఎప్పుడైనా శ్రీశైలాన్ని దర్శించావా లేదా అని అడిగారు. తంతుకుడు ఏమన్నాడు, స్వామి ఏలిన వారి పాదాలు తప్ప నీ నేను ఇంకేమీ కూడా ఎరుగను, మీ పాదాలు తప్ప నాకేమీ తెలీదు స్వామి అని చెప్పి, మాతా రామో మత్పితా రామచంద్ర స్వామి రామో మత్సఖా రామచంద్ర సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే నజానే. రామచంద్రుని యొక్క పాదాలు తప్ప నాకేం తెలియదని మనం ఎలాగైతే ప్రార్థిస్తామో అలా గురుదేవా నీ పాదాలు తప్ప నాకు ఇంకేమీ తెలీదు అన్నాడు. నువ్వే తల్లివి తండ్రివి గురువు అన్నీ నువ్వే అన్నాడు. అనేసరికి అప్పుడేమైంది, తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైనటువంటి విశ్వాసంతో బదులు చెప్పాడు. ఈరోజు అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఉత్సవం జరుగుతోంది, నీవెప్పుడు చూడలేదు కదా, నీవు కూడా వెళ్తే బాగుండేది అని అన్నారు గురుదేవులు. అప్పుడు స్వామి, నాకు దాని మీద అంత ప్రీతి లేదు స్వామి, అయినా మీరు అంతగా చెబుతున్నారు కనుక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉంది అన్నాడు. శ్రీగురుడు అతని మనోనిశ్చయానికి అబ్బురపడ్డాడు. అబ్బా ఏమి భక్తిరా నీది అని స్వామినే స్వామినే ఆశ్చర్యపరిచాడు ఆ తంతకుడు. అలా రావాలి మనకి భక్తి. అబ్బురపడి అతన్ని ప్రేమగా, అప్పుడు మాత్రమే ప్రేమ వస్తుంది, అంతేగాని మీరు గాణగాపురాలు వెళ్ళి యాత్రలా, ఇదేమన్నా బిజినెస్సా, ఆ అక్కల కోటకు వెళదాం, రెండు రోజుల్లో చూపిస్తాం, ఏడు వేల ఐదు వందలు కట్టండి, ఇలాంటివి కాదు నాయన. మీ అంతకు మీరు వెళ్ళాలా, వెళ్ళి చక్కగా అక్కడ ఉండి అనుష్ఠానం చేయాలా, అప్పుడు మాత్రమే శ్రీగురుని యొక్క కృప మీకు వస్తుంది. అబ్బురపడి అతన్ని ప్రేమగా దగ్గరకు పిలిచి, నీవే మా నిజమైనటువంటి భక్తుడు కాబట్టి నీవు నీకిప్పుడే శ్రీశైల దర్శనం లభిస్తుంది, నీవు ఈ మా పాదుకల్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకో అన్నారు అని ఆదేశించారు. ఆయన చిత్తం ప్రభు అని అలాగే చేశాడు. అప్పుడు శ్రీ గురుడు అతన్ని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాళగంగా ఒడ్డుకు చేర్చాడు, కేవలం ఒక క్షణంలో. అది గురువు యొక్క పవర్.
ఒడ్డుకు చేర్చి అతన్ని కళ్ళు తెరవమని చెప్పారు. అతడికి ఆ క్షణంలోనే నిద్ర తూగినట్లయింది. అతడు కళ్ళు తెరిచి చూసి చుట్టూ చూసేసరికి మొదట భయపడ్డాడు. శ్రీగురుని నవ్వుతూ, భయపడతావెందుకు, ఇదే శ్రీశైలం, నీవు వెంటనే క్షౌరము స్నానం చేసేసి మొదలైన పూర్తి చేసుకుని వచ్చి శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకొని రాపో అని హెచ్చరించారు. తంతకుడు శ్రీగురునికి నమస్కారం చేసి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకుని మల్లికార్జున స్వామి వారి దర్శనానికి వెళుతుండగా దారిలో ఒక చోట అతని బంధువులు ఎదురయ్యారు. వాళ్ళు అతను చూసి ఆశ్చర్యపడి, ఏమయ్యా, నీకు ఆ స్వామి సేవ తప్ప మరే యాత్రలు అక్కర్లేదన్నవాడివి, మళ్ళీ మా వెనుకనే ఈ క్షేత్రానికి ఎందుకు వచ్చావు అని ఎగతాళి చేశారు. వారితో తంతకుడు, నేను నిజం చెబుతున్నాను, ఇంతకు కొద్ది ముందే కొద్ది సమయం ముందే సంగమంలో స్నానం చేశాను, కానీ శ్రీగురుడు ఇంతలో నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, అంతేగాని నాకేమీ తెలీదు అన్నాడు. కానీ అతడి మాటలు ఎవ్వరూ కూడా నమ్మలేదు. వీడు మనకు కనిపించకుండా మన వెనకనే వస్తున్న వస్తూ ఉండొచ్చుగాక అని అనుకున్నారు. తంతకుడు ఇవేమీ పట్టించుకోకుండా అదేం పట్టించుకోకుండా ఏం చేశాడు, గంధం, పువ్వులు, ఆక్షంతలు, బిల్వదళాలు తీసుకొని లింగార్చనకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి మల్లికార్జునునికి లింగానికి బదులు ఆ స్థానంలో శ్రీ గురుదేవులు దర్శనమిచ్చారు. అక్కడ భక్తులు అర్పిస్తున్న పూజలన్నీ కూడా ఆయనకే చెందుతున్నట్లు అతనికి దర్శనమైంది. అతడు మొదట ఒక్క క్షణకాలం ఆశ్చర్యచకితుడయ్యాడు. కానీ మరలా అంతలోనే తెలివి తెచ్చుకొని శ్రీగురుడు సాక్షాత్తు శంకరుడే కదా అని సమాధానపడ్డాడు. అంటే మనం ఎక్కడికి వెళ్ళి అక్కడ చేసుకున్న శ్రీగురుడికి చేసినట్లే, ఆయన పాదాలకు చేసినట్లే. తర్వాత మల్లికార్జునునికి పూజ చేసుకొని పొంగి పొర్లుతున్నటువంటి సంతోషంతో పాతాళగంగ వద్దకు వచ్చాడు. శ్రీగురుడు అక్కడ యథాపూర్వమే కనిపించి, నీవింకా కొంతసేపు ఇక్కడే ఉండి మీ వాళ్ళతో కలిసి వస్తావా లేక నా మాతో వస్తావా అని అడిగాడు. తంతకుడు ఏమన్నాడు, మహాత్మా, నేడు ఒక గొప్ప విచిత్రం జరిగింది, చూసి వచ్చాను. లింగార్చనకని దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ శివలింగంలో మీరే ఉండి అందరూ చేసే పూజలన్నీ కూడా అందుకున్నట్లు దర్శనమైంది. ఎంత అమాయకుడో చూడండి. ఆ అమాయకత్వం రావాలి, అంతేగాని క్రిమినల్ థాట్స్, అమ్మా మా మనకి మన సొంత ఆలోచనలు, సొంత తెలివిలు, అతి తెలివిలు ప్రదర్శించకూడదు గురువు దగ్గర. అప్పుడే గురు దర్శనం అవుతుంది. తల క్రింద కొండను ఉంచుకొని గులకరాళ్ల కోసం చుట్టూ గాలించేవారిలాగా దగ్గరనున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వస్తున్నారో నాకు తెలియడం లేదు. మీరు మానవతా మానవాకృతితో అవతరించినటువంటి పరమేశ్వరులు అయినప్పటికీ కూడా నిబురుగప్పిన నిప్పుల మీ మహిమ అందరికీ కూడా కనబడదు, గోచరించడం లేదు. అది తెలిసాక మిమ్మల్ని విడిచి నేనిక చేసేది ఏముంది?
మీ పాదాల వద్ద పడి ఉన్నటువంటి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారో నాకు అర్థం కావడం లేదు అని అన్నాడు. అప్పుడు స్వామి ఏమని చెప్తున్నాడు? నాయనా, అలా కాదు, విశ్వమంతటా వ్యాపించినటువంటి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నప్పటికీ కూడా ఆయన సన్నిధిని అనుభవించడానికి స్థాన మహిమ భక్తులకు ఎంతో ఉపకరిస్తుంది. కాబట్టి అని అని చెప్పేసరికి అప్పుడు ఆ భక్తుడు దాన్ని వివరించమని కోరగా శ్రీగురుడు ఇలా చెప్పాడు. నాయనా, మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది. పూర్వం కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడు అయినటువంటి విమర్శనుడు అనేటటువంటి రాజు పరిపాలిస్తున్నాడు. అతడు ఈశ్వర భక్తుడే కాకుండా యుక్తాయుక్త విచక్షణ లేకుండా మరి ఇంద్రియ సుఖాలను అనుభవిస్తూ పరస్త్రీ లంపటకుడిగా ఉండేవాడు. మరి ఆ కానీ మరొక వంక నిత్యము శ్రద్ధగా లింగార్చన చేసి నృత్యగీతాలతో విధిగా శంకరుణ్ణి సేవించేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో ఏమంది? ప్రాణనాథ, మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను, చెప్పండి. ఆహార విహారాదుల్లో ఎట్టి నియమము పాటించినటువంటి మీకు ఇంత నిశ్చలమైనటువంటి ఈశ్వర భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది. రాజు నవ్వి ఇలా చెప్పాడు. అంటే చాలామంది చూడండి, మీరు పూజలు చేయండి అంటే పూజలు చేస్తారు, పాపం పారాయణ చేస్తారు. కానీ మా ఆహార అలవాట్లండి, నేను నాన్ వెజిటేరియన్ ఫుడ్ లేకుండా ఉండలేనండి అంటారు. వీళ్ళేమో అది మానేస్తేనే పారాయణ చేయండి అని వీళ్ళు అంటారు. మరి అది కుదరదు, ఇది కుదరదు, పారాయణ మిస్ అయిపోతున్నారు. కాబట్టి మీరు తిన్నా సరే, మీ ఆహారపు అలవాట్ల ప్రకారం మీరు తిన్నా సరే ఇది పారాయణ చేసుకోండి, దానికి దీనికి సంబంధం లేదు అని చెప్తున్నాడు అక్కడ. అవన్నీ తిన్నా తామసిక ఆహారం, రజోగుణంతో కూడినటువంటి ఆహా రాజసిక ఆహారం అన్నీ తిన్నప్పుడు కూడా ఈ ఇది ఈ భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది. అప్పుడు ఆయన ఏం చెప్పాడు? ప్రేయసి, నా పూర్వజన్మ వృత్తాంతం చెబుతాను, అప్పుడు కానీ నీ సందేహం పోదు. వెనుకటి జన్మలో నేను ఒక గొల్లవాని ఇంట్లో పుట్టాను, ఒకటిలో కుక్కగా జీవించాను. అప్పుడు ఒక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా కూడా దైవ దర్శనానికి అచ్చడికి శివాలయానికి వెళ్ళారు. ఆనాడు అందరూ ఉపవసించాలి కాబట్టి నా యజమాని కూడా అన్నం వండుకోలేదు, నాకు పెట్టనూ లేదు. అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండాల్సి వచ్చింది. ఆ రోజు ప్రదోష సమయంలో ఆ ఇంటి వారందరూ కూడా శివాలయానికి వెళుతుంటే నేను కూడా తోక ఆడించుకుంటూ దారిలో పులిస్తరాకులతో కోసం వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను. గ్రామస్తులందరూ కూడా తలొక దివిటి చేతపట్టుకుని శివనామ సంకీర్తనం చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు. నేను ఆకలికి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని ఆశతో ఆ గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను. నేను లోపలికి చూసేసరికి అక్కడ శివలింగం నా కంటపడింది.
ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి అని కేకలు వేశారు. నేను పారిపోవాలని చూశాను. కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మొగడంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రల చేత పట్టుకుని తరుముతుంటే నేను వారి బారి నుంచి తప్పించుకోవాలని చెప్పి మూడుసార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను. చివరికి అచ్చటికి జనం నన్ను బలంగా బాదడంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను. ఈ రీతిగా నేను తెలియకనే తెలియకుండానే ఉపవాసం ఉండి శివపూజ దర్శించి ప్రదక్షిణాలు చేసి నటువంటి పుణ్యాన్ని నేను సంపాదించాను. ఆలయ ద్వారం వద్ద నిలిచిన వారి చేతిలోని దివిటీలను దర్శించి శివుని సన్నిధిలో ప్రాణం విడిచాను. కాబట్టి అందువల్లనే నాకు ఇప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యము లభించాయి. అయినప్పటికీ కూడా నాటి కుక్క బుద్ధి మాత్రం నన్ను ఇంకా వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ కూడా నా నడవడి తప్పు అని తెలిసినా కూడా మార్చుకోలేకపోతున్నాను. కాబట్టి కుముద్వతి ఆ వృత్తాంతమంతా కూడా విని ఆశ్చర్యపోయి అతని పాదాలకు నమస్కారం చేసింది. ప్రాణనాథ, శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు. దయతో నా వెనుకటి జన్మల గురించి తెలపండి అని వేడుకుంది. అప్పుడు విమర్శనుడు నవ్వి, ప్రేయసి, పూర్వం శ్రీశైలంలో నీ ఒక పావురంగా ఉన్నావు. మరి నీ ఒక రోజున అడవిలో మాంసం మొక్కను మొక్కను కరుచుకొని పోతుండగా ఒక డేగ దానిని లాక్కోదలిచి నిన్ను తరిమింది. నువ్వు ప్రాణభీతితో మల్లికార్జున ఆలయ గోపురం చుట్టూ ఎగిరావు. చివరికి అది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది. ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వల్ల నీవీ రోజున రాణిగా జన్మించావు అని చెప్పాడు. నాటి నుంచి ఆమె మరింత భక్తితో శివుణ్ణి పూజించగలనని చెప్పి, నాథ, ముందు జన్మల్లో మనకేమి జరగనున్నదో కూడా సెలవియ్యండి అని అడిగింది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు, సఖీ, నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను. నువ్వు సంజయ దేశ రాజకుమార్తెగా జన్మించి మళ్ళీ నువ్వు నా భార్యవవుతావు. ఆ పై జన్మల్లో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను. నీవు కళింగ రాజకుమార్తెవైన రాణివవుతావు. అటుపై జన్మలో నేను గాంధార దేశానికి రాజునవుతాను. నీవు మగధ దేశ రాజపుత్రిగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించి వచ్చినప్పుడు నీవు దశార్ణ దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా పట్టమహిషివవుతావు. అటు తర్వాత జన్మలో నేను అనంతుడనే రాజుగా జన్మిస్తాను. నీవు యయాతి వంశంలో జన్మించి నా రాణివవుతావు. ఆ పైన నేను పాండ్యదేశంలో పద్మవర్ణుడనే రాజుగా జన్మిస్తాను. అప్పుడు నీవు విదర్భ దేశంలో సుమతి అనేటటువంటి రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతావు. అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతల్ని బ్రాహ్మణుల్ని పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరకు వార్ధక్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమం తీసుకొని మరణించాక నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను. ఇంతటికీ కారణం శ్రీశైల మల్లికార్జునుని అనుగ్రహమే. కాబట్టి మనం శ్రీశైలం దర్శించి వద్దాము అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చాడు. కనుక తంతుక, తెలియకనే ఈ క్షేత్రం చేసిన క్షేత్రంలో చేసినటువంటి ప్రదక్షిణ వలన ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షము కలిగాయి. నీకు ఇప్పుడు ఈ సంగతి తెలిసింది కాబట్టి నేటి నుంచి నీవు నిరంతరము ఈశ్వరుణ్ణి ఆరాధించు. గంధర్వ నగరంలో ఈ మల్లికార్జునతో సమానమైనటువంటి మహిమగల కల్లేశ్వరుడు ఉన్నాడు. నీవు నిత్యము ఆయన్ని ఆరాధించు అని చెప్పాడు. తంతుకుడు, స్వామి, మీరు ఎందుకు అలా చెబుతున్నారో నాకు తెలియడం లేదు. మల్లికార్జుని స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులైనటువంటి మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటారు ఏమిటి? మీరు కాక వేరొక దైవం ఉన్నాడా ఏమిటి అసలు అని గురుపాదాలకు నమస్కారం చేశాడు. శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకొమ్మని చెప్పి రెప్పపాటులో గంధర్వపురం వద్ద సంగమానికి అతన్ని తమతో కూడా చేర్చారు. వీరిద్దరూ కూడా శ్రీశైలంలో ఉన్న సమయంలో పురవాసులందరూ శ్రీ నృ నరసింహ సరస్వతి స్వామి దర్శనం కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైనటువంటి మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడా లభించక నిరాశతో తిరిగిపోయారు. తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగురుడు వారందరినీ పిలుచుకురమ్మని చెప్పి తంతుకుడిని గ్రామానికి పంపారు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యంతో, నీవు మహాశివరాత్రి నాడు తలగొరిగించుకున్నావేమిటి అని ఎగతాళి చేశారు. అతడు జరిగినదంతా పోసగుచ్చినట్లు చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుంచి తాను తెచ్చినటువంటి ప్రసాదము పువ్వులు చూపించాడు. అది వాళ్ళు నమ్మలేక, ఈరోజు మధ్యాహ్నం కూడా నిన్ను మీ ఇంటి వద్ద దగ్గరే చూశాం మేము, నువ్వు చెప్పింది నిజం కాదు, ఈ పువ్వులు ఇంకెక్కడి నుంచో తెచ్చావు లేపో అన్నారు. అప్పుడు అతడు తనను రెప్పపాటులో శ్రీగురుడు శ్రీశైలం తీసుకువెళ్ళి వచ్చిన సంగతి చెప్పి, ఇప్పుడు స్వామి సంగమ తీరంలో ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకు రమ్మన్నారు, కావాలంటే వారిని అడగండి అని చెప్పారు. శ్రీ గురుని మహత్యం ఎరిగినటువంటి ఆ భక్తులు నమ్మారు. వెంటనే అందరూ కూడా శ్రీగురిని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని చెప్పి స్తుతించారు. తర్వాత పదిహేను రోజులకి శ్రీశైల యాత్ర వెళ్ళినటువంటి పురవాసులందరూ కూడా తిరిగి వచ్చారు. ఆ క్షేత్రంలో తాము తంతకుని చూశామని చెప్పారు. అంతవరకు అతని మాటలు నమ్మనటువంటి వారు తంతకుడు చెప్పింది వాస్తవమే అని తెలుసుకున్నారు. తంతకుడు యావజ్జీవము కూడా స్వామిని సేవించి చివరికి ముక్తిని పొందాడు. శ్రీ గురుని మహత్యం ఎంతని చెప్పగలం. జయ గురుదేవదత్త.